sammakka saralamma jatara వద్ద ఉన్నాము. అయితే ఇక్కడ మేడారంలో ఉన్నటువంటి ఊరట్టం ప్రాంతంలో మాత్రం నిరుద్యోగ యువకులు మాత్రం ఒక గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యాం, ఉద్యోగం లేక ఉపాధి కోసం ఏర్పాటు చేసుకున్న నిరుద్యోగులం అంటూ కూడా ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఇక్కడ వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేశారు. మేడారం వచ్చే భక్తులు కూడా మాకు సహకరించండి అంటూ కూడా ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అయితే ఇందులో కూడా ఒక మేకలతో ఒక చిన్న ఫార్మ్స్తో పాటు అదేవిధంగా హట్స్, అదేవిధంగా మినీ హట్స్ కూడా ఏర్పాటు చేసి రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అసలు ఇది ఎంచుకోవడానికి గల కారణం ఏంటో నిరుద్యోగ యువకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుత సమాజంలో ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు లేక యువత పెడదారి పడుతుంటే కొంతమంది యువత ప్రైవేట్ ఉద్యోగాల్లో స్థిరపడుతూ మరికొంతమంది సొంత వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. కానీ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే ఈ నిరుద్యోగ యువకులు మాత్రం నిరుద్యోగిగా నిలవడం కంటే తాత్కాలిక ఉపాధి మేలన్నట్లుగా ముందడుగు వేశారు. మేడారం జాతరలో వినూత్న ఆలోచనతో నిరుద్యోగ యువకులు స్వయం ఉపాధి కల్పించుకున్నారు. మేకలు మరియు కిరాణా సరుకులతో పాటు వచ్చిన భక్తులు స్వేదదీరి నిద్రించడానికి డేరాలతో ప్రత్యేక గదులను ఏర్పాటు చేశారు. గతంలో జరిగిన పోటీ పరీక్షల్లో పేపర్ లీకేజీల వల్ల పలు కారణాల వల్ల పరీక్షలు వాయిదా పడడంతో యువత విసుగు చెంది కుటుంబ ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రుల నుంచి తమ సొంత అవసరాల కొరకు డబ్బులను అడగడం ఇష్టం లేక తాత్కాలిక ఉపాధి కల్పించుకునే దిశగా అడుగులు వేశారు. మేడారం జాతరను వారి ఉపాధికి వేదికగా మలుచుకొని మేడారం సమీపంలోని ఊరట్టం ప్రాంతంలో స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడంతో పాటు ప్రత్యేక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో గ్రూప్ 1 ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యాం, ఉద్యోగాలు లేక ఉపాధి కోసం ఏర్పాటు చేసుకున్న నిరుద్యోగులం, మేడారం వచ్చే భక్తులు మాకు సహకరించగలరని వారి ఆవేదనను విన్నవించుకునే విధంగా ప్రయత్నం చేశారు.
నమస్తే అండి, నా పేరు రుత్విక్. నేను Warangal పర్కాల్ దగ్గర ఉంటాను. నాది అసలు నా స్వస్థలం పర్కాల్ శాయంపేట్. నేను వచ్చేసి 2022లో ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్లో నేను కోచింగ్ తీసుకోవడం జరిగింది. నా బీటెక్ 2021లో పాస్అవుట్ అయ్యాను నేను మెకానికల్ ఇంజనీరింగ్. తర్వాత 2022 నుంచి నేను గ్రూప్ 1 స్టడీ ఆ కోచింగ్ తీసుకోవడం జరిగింది. తర్వాత నేను 2022 నుంచి ఇప్పటి వరకు నేను గ్రూప్ 1 కంటిన్యూ చేస్తున్నాను. ఆ స్టడీ అనేది ఇప్పటికీ నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడైతే ఉన్నప్పుడు రెండుసార్లు ఎగ్జామ్, ఒకటి పేపర్ లీకేజ్తో కానీ ఇంకోటి ఆ బోర్డు సంబంధించిన ఒక ప్రాబ్లంతో అయినా కానీ ఈ రెండుసార్లు ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయింది. దానివల్ల నాలాంటి ఒక స్టూడెంట్స్కి చాలా ప్రభావం పడ్డది. ఎందుకనంటే ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉండడం వల్ల అక్కడ ఉన్న హాస్టల్ ఫీజెస్ కానీ, లేకపోతే స్టడీ హాల్ ఫీజెస్ కానీ, లేకపోతే ఒక స్పెషల్గా ఒక మెంటర్షిప్ తీసుకోవాలన్నా కూడా వాటికి అయ్యే ఖర్చులు మా దగ్గర మేము ఎఫర్ట్ చేయలేక, సో మాకంటూ మేము ఒక వీటి మీద డిపెండ్ అవ్వకుండా ఈ గ్యాప్లో ఏదైనా చేయగలాలి, ఒక షార్ట్ టర్మ్లో కొంచెం అమౌంట్ మనం సంపాదించుకొని ఈ పేరెంట్స్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా, ఇంత ఏజ్ వచ్చినా కూడా మీ పేరెంట్స్ మీద డిపెండ్ అవుతే కరెక్ట్ కాదని చెప్పేసి మాకంటూ మేము ఎంపవర్మెంట్ కింద, మా సెల్ఫ్ ఎంపవర్మెంట్ కింద మేము ఇక్కడికి రావడం జరిగింది మేడారంకి. ఈ మేడారంలో వచ్చినప్పటికీ మేడారంలో ఇక్కడ చూస్తే చాలామంది కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీటర్స్ మధ్య మనం కూడా ఎదగాలి అని అంటే మనం వాళ్ళకంటే కొంచెం రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా రావాలి. ఆ డిఫరెంట్గా రావడం కోసం మేము పెట్టిన అమౌంట్ కూడా మేము లాస్ అవ్వకూడదు, ఎక్కువ మేము రిస్క్ చేయదలుచుకోలేదు. సో ఏదైనా కానీ ఒక మేకల బిజినెస్ అనేది మాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఒక మేక బిజినెస్ అనేది ఎక్కువ లాస్తో కూడుకున్నది కాదు. సో దానికనేది మేము ఒకటి తీసుకున్నాము. దాని తర్వాత మీరు చూసినట్టయితే ఇక్కడ టెంట్స్ ఉన్నాయి. ఈ ట్రెక్కింగ్ టెంట్స్ అనేది ఇక్కడ వచ్చే యూత్ వాళ్ళకి కానీ లేకపోతే కొంచెం వచ్చే క్లాస్ పీపుల్కి వాళ్ళకి కొంచెం అట్రాక్టివ్గా కనబడుతుందని చెప్పేసి మేము కొంచెం డిఫరెంట్ ఒక వైబ్తో తీసుకొచ్చినాం దీన్ని. ఆ తర్వాత మామూలుగా మాస్ వాళ్ళకి లేకపోతే మామూలుగా మంచి ఒక మిడిల్ క్లాస్ నైట్ వచ్చి మార్నింగ్ వెళ్ళిపోయే వాళ్ళందరి కోసమైనా కానీ ఇంకేదైనా కానీ వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ రూమ్స్ అంటే ఒక పరదాల లెక్క ఇట్లా రూమ్స్ చేయడం జరిగింది, డేరాల లెక్క. అది కూడా మీరు చూడొచ్చు విజువల్లో. ఇవి చూసుకున్నట్టయితే వీటి రెంట్ వచ్చేసి నైట్ పడుకొని మార్నింగ్ లేచేసి వెళ్ళిపోతే వీటి రెంట్ వచ్చేసి 700 అన్న, స్లైట్లీ నెగోషియబుల్. తర్వాత మీరు డేరాలు చూసుకోవచ్చు. డేరాలు కూడా నైట్ పడుకొని మార్నింగ్ లేచి వెళ్ళిపోతే 500, అవి కూడా నెగోషియబుల్. ఒక డే వస్తే మాత్రం ఫుల్ డే వచ్చేసి మాత్రం 1000 రూపీస్, అది దాంట్లో కూడా నెగోషియబుల్. మేము ప్రతిదీ నెగోషియేట్గా చేస్తాము, ఎందుకంటే ప్రతి ఒక్క పర్సన్కి ఇది ఎఫోర్డబుల్గా ఉండాలి. మేము ఎందుకంటే ఒక మా ఫ్యామిలీ మేము ఒక చాలా జాగ్రత్తలు తిరిగినాము, కష్టాలు ఎట్లుంటాయో మాకు తెలుసు కాబట్టి, ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చినాము కాబట్టి అలాంటి ఒక వేరే వ్యక్తులకు కానీ మన ఎదుటి వాళ్ళకు వాళ్ళు అట్లాంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మేము ఇలాంటి ఎఫర్ట్ చేయడం జరుగుతుంది. కాస్ట్ ఫ్రెండ్లీగా మేము పెట్టేసుకుంటున్నాం ప్రతి ఒక్కటి. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇప్పటికి ఇక్కడ మేము నలుగురం ఫ్రెండ్స్ కలిసి చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరం మేము ఇక్కడ స్టడీ సర్కిల్లో మేమందరం ఫ్రెండ్స్ అయ్యి తర్వాత ఏం చేయాలో తెలియక మేము అంటూ ఇది చేద్దామని చెప్పేసి పూజ నేను ముందుకు వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ కానీ నాకు వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నా పేరెంట్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికైనా కానీ.